ఇంట్లో పెళ్లిళ్ళు అయినా శుభకార్యాలైనా అందరికీ డెకరేషన్ గుర్తుకొస్తుంది. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా ప్లాస్టిక్ వస్తువులతో చేసిన డెకరేషన్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. కానీ బెదురు కర్రలు, కొబ్బరి ఆకులతో అద్భుతంగా డెకరేషన్ చేసేవారు. ఎంతో సహజంగా ప్రకృతి సిద్ధంగా కనిపించే కొబ్బరి పందిళ్లు, బెదురు బుట్టలకు ఇప్పటికీ ఆదరణ తగ్గలేదు. Nampally Exhibition గ్రౌండ్ ముందు ఎన్నో ఏళ్లుగా ఎన్నో కళాత్మక వస్తువులు తయారు చేస్తున్నారు బెదురు కళాకారులు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజిత అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో ఎన్నో కళాత్మక వస్తువులు దొరుకుతూ ఉంటాయి. మన హైదరాబాద్ నగరం అంటేనే కూడా కళలకు కళాకారులకు పెట్టింది పేరు. ఎన్నో కళాత్మకమైనటువంటి కట్టడాలు ఉంటాయి మన దగ్గర. ఎంతో గొప్ప చరిత్ర ఉన్నటువంటి నగరం. అయితే చాలా కళలకు గుర్తింపు ఉంటుంది, కానీ కొన్ని కళలకు గుర్తింపు ఉండదు. అలాంటి గుర్తించబడని ఒక కళనే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ప్రజెంట్ మనం Nampally Exhibition గ్రౌండ్లో ఉన్నాను. ఇక్కడ ఈ గ్రౌండ్ ముందు మనం చూసుకుంటే వెదురు బుట్టలతో అద్భుతంగా తయారు చేసినటువంటి రకరకాల వస్తువులు మనకు దర్శనమిస్తున్నాయి. వెదురు కర్రలతోటి అల్లినటువంటి బుట్టలు ఇవన్నీ ఎంతో అద్భుతంగా చూడడానికి కనువిందు కలిగించేలాగా ఇవన్నీ ఉన్నాయి. అయితే ఈ బుట్టల నుండి కేవలం వెదురుతో తయారు చేసినటువంటి బుట్టలే కాకుండా పెళ్ళిళ్ళలో వేసేటువంటి డెకరేషన్కి సంబంధించినటువంటి ఎన్నో రకాల కళాత్మకమైనటువంటి వస్తువులను వీళ్ళు తయారు చేస్తూ ఉంటారు. అంటే సాధారణంగా ఈ కాలంలో మనం చూసుకుంటే పెళ్ళిళ్ళకు సంబంధించినటువంటి డెకరేషన్ అంతా కూడా ప్లాస్టిక్ వస్తువులతో చేస్తూ ఉన్నారు. కానీ ఒకప్పుడు చూసుకుంటే ఆ డెకరేషన్కి సంబంధించినటువంటి అన్ని రకాల పందిరి నుండి ఏవైతే డెకరేషన్కి ఉపయోగించే పువ్వులు కావచ్చు, వివిధ రకాల వస్తువులన్నీ కూడా వీళ్ళు వెదురు కర్రలు, కొబ్బరి ఆకులు ఇలాంటి వస్తువులతో అల్లి అద్భుతంగా తయారు చేస్తూ ఉన్నారు. ఆ దృశ్యాలను అయితే మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ వెదురు బుట్టల వల్ల అనేకమైనటువంటి ఉపయోగాలు ఉంటాయి. ప్లాస్టిక్ వాడడము ఎంతటి అనారోగ్యానికి కారణమవుతుందో, ప్లాస్టిక్ వాడకం ఎంతటి కాలుష్యానికి కారణమవుతుందో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయంగా ఇలాంటి వెదురు బుట్టలను వాడుతూ ఉంటారు. మనం చూడొచ్చు, ఇండ్లలో శుభకార్యాలు ఏవైనా జరిగితే ఆ శుభకార్యాలలో పెట్టడానికి పండ్లు, పలహారాలు, ఇతర వస్తువులన్నీ పెట్టడానికి సంబంధించినటువంటి చిన్న బుట్టల నుండి పెద్ద సైజు బుట్టల వరకు అన్ని రకాల బుట్టలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక ఇంటిని సుందరంగా అలంకరించుకోవడానికి, మన ఇంటిని మరింత అందంగా తయారు చేసుకోవడానికి ఎన్నో రకాల అలంకరణ వస్తువులు కూడా ఈ వెదురు కర్రలతోటి ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు తయారు చేస్తూ ఉన్నారు. మనం విజువల్స్ లో చూస్తున్నాము, ఈ బుట్టలు చూడొచ్చు.
పెళ్ళిళ్ళ సమయంలో పెళ్లి కూతుర్లని ఇలాంటి బుట్టలలో పెట్టి ఎత్తుకొస్తూ ఉంటారు. వాటిని వెదురు కర్రలతో అల్లి వాటికి రకరకాల క్లాత్ తోటి ఎంతో అందంగా కనిపించే విధంగా చాలా సుందరంగా వీటిని ముస్తాబ్ చేశారు. ఇలాంటి బుట్టలతో పాటు పెళ్ళిళ్ళకు సంబంధించి, శుభకార్యాలకు సంబంధించి, డెకరేషన్కి సంబంధించినటువంటి ఎన్నో రకాల వస్తువులు, అది అంటే ఎలాంటి హానికరమైనటువంటి వస్తువులు లేకుండా, ముఖ్యంగా ప్లాస్టిక్ లేకుండా, ప్లాస్టిక్ కాలుష్య భూతం లేకుండా కూడా ఇలాంటి అంటే సహజమైన వస్తువులు ఇవన్నీ కూడా వెదురు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. వెదురుని వాడడం కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ప్లాస్టిక్ బుట్టల కన్నా ఇలాంటి వెదురు బుట్టలు చాలా ఎక్కువ కాలం మన్నుతాయి కూడా. అయితే ఇప్పుడు జనాల్లో అవగాహన కూడా వస్తుంది. ప్లాస్టిక్ వల్ల ఎంతటి పర్యావరణ కాలుష్యం జరుగుతుందో అవగాహన వస్తున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి వెదురు బుట్టలు, ఇలాంటి వెదురు వస్తువులను వాడడానికి కూడా మొగ్గు చూపుతున్నారు. ఇక్కడ రకరకాలు అంటే ఎవరైతే వీటి రకరకాల వస్తువుల కోసం ఇక్కడికి వస్తూ ఉంటారో వారికి అనుగుణంగా వారు ఎలాంటి వస్తువునైతే కోరుకుంటారో అలాంటి వస్తువులను వెదురు కర్రలతో తయారు చేసి ఇచ్చే విధంగా కూడా ఇక్కడ రకరకాల వస్తువులు తాము తయారు చేస్తామని ఇక్కడ ఉన్నటువంటి తయారీదారులు చెప్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఎంతో కళాత్మకమైనటువంటి ఈ వస్తువులు చూపర్ల మనుషులను అయితే దోచుకుంటూ ఉన్నాయి. వారు తయారు చేసినటువంటి కళాత్మక వస్తువులు అంటే అందరికీ అందుబాటు ధరల్లోనే తయారు చేసి ఇస్తామని కూడా చెప్తూ ఉన్నారు. పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు, ఏవైనా శుభకార్యాలు ఉన్నప్పుడు కొన్ని రోజుల ముందు నుంచే వారికి ఆర్డర్స్ వస్తాయి. ఆ ఆర్డర్లను తీసుకొని ప్రిపేర్ చేసి ఇస్తామని కూడా ఇక్కడ తయారీదారులు చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే వెదురుతో అద్భుతమైనటువంటి కళాఖండాలు తయారు చేస్తూ ఉన్నారు. శుభకార్యాల్లో ఈ అద్భుతమైనటువంటి డెకార్ ఐటమ్స్ చూపర్ల మనుషులను దోచుకుంటున్నాయి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రజిత, hmtv Hyderabad.